నమస్తే కొన్ని రోజులను చూస్తున్న ఈ రేవంత్ మన ప్రియతమ ముఖ్యమంత్రి కిషన్ రెడ్డి గారి మీద పడి ఏదో అంటా ఉన్నాడు మోడీ గారు మంచోరాట కిషన్ రెడ్డి గారు చెట్టురాట కిషన్ రెడ్డి గారు దేనికి అడ్డం పడ్డాట దేనికి అడ్డం పడ్డాడు చెప్పు ఎట్లా అడ్డం పడ్డాడు చెప్పు నువ్వే ప్రధానమంత్రి గారు కలిసి వచ్చినావు కదా నీ ఆఫీసర్లో నాకు చెప్పు కిషన్ రెడ్డి నన్ను పెట్టుకుందాము నేను తీసుకొని పోతా ఏ ప్రాజెక్ట్ ఎట్లా అడ్డం పడ్డాడో చూస్తా నువ్వు నీ ప్రాజెక్టులకి నువ్వు ఇవ్వాల్సిన ల్యాండ్ ఇస్తున్నావా సక్రమంగా నువ్వు పెట్టాల్సిన నీ షేర్ ఆఫ్ ఫండ్స్ పెడుతున్నావా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయాల్సిన ఫార్మాలిటీస్ ఏమని అన్నీ చేస్తున్నావా అవన్నీ చేయంగా నరేంద్ర మోడీ గారు ఏమి ఇస్తలేరు కిషన్ రెడ్డి గారు ఏం అడ్డం పట్టారు చూద్దాము తేల్చేస్తే అయిపోతుంది కదా ప్రజల ముందర స్పష్టంగా పెట్టేద్దాము ఊరికే పురాణం ఎందుకండి రేవంత్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు కంటే ఈయన చిన్నోడు ఈయన ముఖ్యమంత్రి అయిపోయిన ఆయన మంటుందట నేనైతే నీకంటే చిన్నోని కదా రేవంత్ నువ్వు ఎప్పుడు ఉండాలి నువ్వు మంచిగా పరిపాలన చేయాలి నువ్వు సక్సెస్ఫుల్ ముఖ్యమంత్రి ఉండాలని నేను కోరుకుంటా కదా సరే పా అందరం పోదాం పా నీ టీంని పంపి కిషన్ అన్న నేను రిక్వెస్ట్ చేసుకొని నేను తీసుకొచ్చుకుంటా పోయి మోదీ గారి దగ్గర ఈ దేశంలో ఏ రాష్ట్రానికి కూడా నరేంద్ర మోడీ ఎక్కువ చేయడు తక్కువ చేయడు ప్రపోర్చునేట్గా అన్ని దేశమంతా ఒకటే తీరు చూస్తాడు ఆయన రొటీన్గా అయ్యే ప్రాజెక్టులు రీజనల్ రింగ్ రోడ్ కానీ నువ్వు మూసి ప్రక్షాళన అంటున్నావు కదా నీ డిపిఆర్ వ్యవహారము నువ్వు ఏ రకంగా చేద్దామనుకుంటున్నావు అవన్నీ డీటెయిల్స్ అని నీ ఆఫీసర్లు అప్పచేపు తప్పుల తడుకుంటుంది చూడకుంటే ముందే చెప్తున్నా పనికి మళ్ళీ రాజకీయం చేసుడు పురాణం రాజకీయం చేసుడు ఇవన్నీ చేసుకుంటా ప్రజల్ని మభ్యపెట్టుడు తప్ప ఏమీ లేదు నువ్వు చేసిన వాగ్దానాలు ఏమైనాయి దానికి డబ్బులు లేవు అది ముందు పోతలేవు ప్రజలు దిడుతున్నారు కాంగ్రెస్కి వ్యతిరేకం తయారవుతున్నారు తెలంగాణ మొత్తంలో మహిళలందరూ కాంగ్రెస్ వాళ్ళు వస్తే చీపులు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు ఊర్లల్లో పెన్షన్ ఇవ్వకపోతీవి పెంచకపోతీవి రెండున్నర వేలు ఇవ్వకపోతాయి తులంబంగారం బంగారం రైతులకు ఇవ్వకపోతీవి నిరుద్యోగులకు ఇవ్వకపోతివి ఎన్ఆర్ఐలకు ఇవ్వకపోతివి ఇప్పుడు చేసిన వాగ్దానాలన్నీ అన్నీ దిగినాయి అవి ఏం మాట్లాడతలేవు కానీ ఊరికే సొల్లు రాజకీయం చేస్తూ ఉన్నాడు క్లియర్గా స్పష్టంగా చెప్తున్నా నీకెక్కడ ప్రాజెక్టులు ఆగినాయి ఏ ప్రాజెక్ట్ లాగినాయి నీ ఆఫీసర్ల అప్పచెప్పు నువ్వు పోయి ప్రధానమంత్రి గారు కలిసి వచ్చి నీ ఫార్మాలిటీ చేసుకుంటావు సంతోషం నీ ఆఫీసర్ల అప్పచెప్పు కిషన్ రెడ్డి గారిని నేను తీసుకుంటా నేను కోఆర్డినేట్ చేస్తా పోయి తెచ్చుకుందాము నలభై ఏళ్ళ తర్వాత ఒక జాతీయ బోర్డు స్థాపించిన నేను కీ రోల్ ప్లే చేసిన రొటీన్ డెవలప్మెంట్ వర్క్స్కి పెద్ద పనే ఇవన్నీ సులుపురాణాలు బంద్ చేసి కరెక్ట్గా నీ టీంని అప్పచెప్పు చూస్తా తెలంగాణకి ఏం అన్యాయం జరగదు మోదీ గారి పాలన తెలంగాణ నీది ఎంతనో దానికంటే ఎక్క నరేంద్ర మోడీ గారిది భారత్ మాతాకి జై